ఈ స్పీడ్ బ్రేకర్లు సల్లగుండా రోడ్ల మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటే ఓ బాధ, లేకుంటే ఇంకో బాధ అమ్మా. బండ్లు బస్సులు ఆఖరికి కార్లలో కూర్చొని పోయినా సరే నడుములు టింగుమనేటట్టే పెడుతుర్రు. డ్యాంల మీద ఆనకట్టలు కట్టినట్టే అంతెత్తు కడుతుర్రు స్పీడ్ బ్రేకర్లను. అగో అర్ధగజం ఎత్తులో పెట్టిన స్పీడ్ బ్రేకర్లు చేయబట్టి గీ ఆటో ఎట్లా లేచిందో చూడుర్రి.
ఇక చూసిర్రా గీ వాటర్ బాటిల్లో లోడ్ కొంటపోతున్న ఆటో ముంగటపోయే ఎట్లా మీదికి లేచిందో. సర్కస్లో ఏనుగులు గనుక రెండు కాళ్ళు మీదికి లేపి వెనక కాళ్ళ మీద నిలబడ్డట్టే అనిపిస్తలేదు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ కాడబెట్టిన స్పీడ్ బ్రేకర్లు చేయబట్టి గీ కథ అయింది. తొవ్వంట వచ్చిపోయేటోళ్ళంతా కలిసి ఊపి ఊపి కిందికి గుంజి పైకి లేపిరు మొత్తానికి. ఉన్నదే గింతంత ఆటో, దాంట్లో డీసీఎం బడ్జెట్ ఎంత లోడేసిండయ్యా ఆటో ఎవరిదో గాని. ఇక అటు ఆటోలో ఓవర్లోడాయ్, దానికి తగ్గట్టు అర్ధగజం ఎత్తున్న స్పీడ్ బ్రేకర్లాయ్. ఇక రెండింటికి సరిగ్గా సరిపోయింది పో. కానీ అప్పట్లో ఓవర్ స్పీడ్ పోతే టక్కర్లు అవుతున్నాయి కాబట్టి బండ్లు మెల్లగా పోవాలని ఏదో అట్లా ఉండి లేనట్టుగా ఎద్దురు స్పీడ్ బ్రేకర్లు. కానీ ఇప్పుడు ఎట్టున్నాయంటే నడుములు ఊలబడేటట్టు బండ్ల నడ్డి ఇరిగిపోయేటట్టు పెడుతున్నారు స్పీడ్ బ్రేకర్లు చల్లగుండా.